ఈనాడు ETV ఆధ్వర్యంలో నిర్వహించిన సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమానికి విద్యార్థులు, యువత నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఏమరపాటుతో వ్యక్తిగత సమాచారం సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి వెళ్లిపోయే ప్రమాదం ఉందని ప్రకాశం జిల్లా కనిగిరి వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులకు సిఐ ఖాజావలి అవగాహన కల్పించారు. యువత మత్తు పదార్థాలకు బానిసై జీవితాన్ని, కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. బాపట్ల జిల్లా చీరాల VRS and YRN engineering కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో సిఐ నాగభూషణం పాల్గొన్నారు. తెలియని వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ వస్తే 1930కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని సూచించారు. సెల్ ఫోన్ వాడకాన్ని వీలైనంత తగ్గిస్తే మంచిదని తెలిపారు. ప్రజల అప్రమత్తతోనే సైబర్ నేరాలు నివారించగలమని బాపట్ల సిఐ రాంబాబు అన్నారు. సామాజిక మాధ్యమాల్లో వ్యక్తిగత సమాచారం పంచుకోవద్దని బాపట్ల ఫార్మసీ కళాశాల విద్యార్థులకు సూచించారు.
సైబర్ క్రైమ్ గురించి, యాంటీ డ్రగ్స్ గురించి, యాంటీ ర్యాగింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ గురించి స్టూడెంట్స్కి చెప్పడం జరిగింది. సైబర్ క్రైమ్ గురించి చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి చెప్పాం. మనం పొరపాటు చేసినట్లయితే వారి మొబైల్ వీరి మొబైల్ అని లేదు, ఎవరి మొబైల్ అయినా కానీ హ్యాకర్ హ్యాక్ చేసేస్తాడు, నేరం జరగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వీరందరికి కూడా పూర్తి స్థాయిలో అవేర్నెస్ ఇవ్వడం జరిగింది.